ప్రజల భద్రతకు పోలీసులు ఉన్నారని భద్రతా భావం కల్పించడంతో పాటు ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించామని సిద్దిపేట ఏసీపీ మధు తెలిపారు. యువత డ్రగ్స్ కు అలవాటు కాకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సిద్దిపేట పట్టణంలోని కేసీఆర్ నగర్ లో సిపి అనురాధ ఆదేశాలతో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిలో పోలీసులు ఆధార్ కార్డులు, వాహనాల పత్రాలను తనిఖీ చేశారు. అనంతరం ఏసీపీ మధు ప్రజలతో సమావేశం నిర్వహించి మాట్లాడారు. తనిఖీలలో భాగంగా ఎలాంటి పేపర్లు లేని యాభై నాలుగు మోటార్ సైకిళ్లు, నాలుగు ఆటోలు సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. యువత డ్రగ్స్ కు అలవాటు పడకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా, చుట్టుపక్కల అసాంఘిక కార్యక్రమాలకు ఎవరైనా పాల్పడ్డా పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. అత్యవసర పరిస్థితుల్లో టోల్ ఫ్రీ నెంబర్లు వన్ నైన్ త్రీ జీరో వన్ డబల్ జీరోకు డయల్ చేసి పోలీసుల సహాయం పొందవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో two town inspector Upender, one town inspector Vasudevarao, three town inspector Vidyasagar తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కేసీఆర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మొత్తము నూట యాభై మంది పోలీస్ ఫోర్స్ తోటి కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ను చేయటం జరిగింది. నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ ప్రోగ్రాం చేయటం జరిగింది. దీంట్లో ఇక్కడ ఉన్న వాళ్ళను, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా పరిశీలించడం జరిగింది. వాళ్ళ ఐడెంటిటీని కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఇదివరకు ఇక్కడ కొన్ని కేసులు కూడా అయినాయి. ఆ కేసులైన వాళ్ళు కూడా ఇప్పుడు మంచి ప్రవర్తన కలిగి ఉంటున్నారా లేదా అని చెప్పేసి వాళ్ళని కూడా ప్రశ్నించడం జరిగింది. గంజాయి కేసులు అయితేనేమి, దొంగతనం కేసులు అయితేనేమి, కొన్ని పోక్సో కేసులు అయితేనేమి, ఇలాంటి కేసులు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ నడవడికను గమనించడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎవరైనా కానీ అలాంటి చర్యలు పాల్పడకుండా చర్యలు అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా అందరికీ.